నమస్కారం అండి. నా పేరు మాకినేని సురేంద్ర, సన్ ఆఫ్ వెంకటనారాయణ. మా విలేజ్ వచ్చేకి జనకాపూరు, మండలం వచ్చే కన్నెపల్లి, డిస్టిక్ వచ్చేకి మంచిర్యాల. మేము గత 3 సంవత్సరాల నుంచి ప్లాటినం వేస్తున్నాము. ఒక సంవత్సరం జస్ట్ ఒక 5 ఎకరాలు వేసాము. దిగుబడి బాగుంది, మాకు అంతా బాగుందని నెక్స్ట్ మేము ఇంకో 10-12 ఎకరాల దాకా వేసాము. నెక్స్ట్ ఇప్పుడు వచ్చి మేము దగ్గర 30 ఎకరాలు వేసాము. మమ్మల్ని చూసి ఇక్కడ ఈ జనకాపూర్ గ్రామంలో మినిమం 200 ఎకరాలు ఓన్లీ ప్లాటినా వేసారు. ఒక రైతుని చూసి ఒక రైతు, ఒక రైతుని చూసి ఒక రైతు. జస్ట్ మళ్ళీ ఇప్పుడు కూడా మాకు పంట ఈ సంవత్సరం కూడా దిగుబడి బాగా వచ్చింది. కొద్దిగా వాతావరణం ఇంకా వర్షాలు వెనసిక్కి మాకు లేక కొద్ది దిగుబడి తగ్గింది, కానీ నీటికన్నా ఈ ఏడుక దిగుబడి పెరిగింది. అదే వర్షాలు ఇంకా బాగున్నట్టయితే ఇంకా సీడ్ బాగా వచ్చేది మాకు. ఈ సంవత్సరం ఇప్పుడే రైతులందరూ మమ్మల్ని ఇంకా కాంటాక్ట్ అవుతున్నారు, మీతో పాటు మాకు కూడా విత్తనాలు కావాలి చెప్పండి, మేము కూడా తీసుకుంటాం ప్లాటినం విత్తనాలు, మాకు బాగుంది, బాగా దిగుబడి వచ్చింది మీరు ఇచ్చిన కాడ. అలా అదేవిధంగా ఈ కంపెనీకి మేము రైతులందరూ ధన్యవాదాలు చెబుతున్నారు. మేము ఇచ్చిన రైతులు కూడా అక్కడక్కడ మాతో తీసుకున్న రైతులు కూడా బాగా వచ్చింది, నెక్స్ట్ ఇయర్ మాకు కూడా ఇదే విత్తనాలు కావాలి, మీతో పాటు మేము కూడా వస్తాం ఆ షాప్కి, మేము తీసుకుంటామని చాలామంది నన్ను సంప్రదించడం జరిగింది. ఈ విత్తనాలు ఇచ్చినందుకు Veda Seeds వారికి నా ధన్యవాదాలు.